Friends, welcome back to my channel. ఇవాళ చెప్పే టాపిక్ ఏంటంటే, నాకు మీషో నుంచి మనీ వచ్చినాయి. అయితే పన్నెండు పార్సల్స్ పంపిస్తే నాకు నాలుగు రిటర్న్ వచ్చినాయి. రెండేమో డోర్ లాకు, మిగతా రెండేమో వాళ్ళు అనుకున్న కలర్ నేను పంపించలేదు కాబట్టి నాకు రిటర్న్ వచ్చినాయి. నాలుగు రిటర్న్ వస్తే డెబ్బై రూపాయల చొప్పున అంటే రెండు వందల ఎనభై రూపాయలు నాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడింది. మిగతా చీరలకేమో నాకు మనీ వచ్చేసింది. జూలై ఫస్ట్ కానీ చెప్పారు, నిన్న అమౌంట్ వచ్చింది. అమౌంట్ వచ్చిన తర్వాతనే వీడియో చేద్దామని నేను అనుకున్నాను. అమౌంట్ అయితే వచ్చింది. నేను తప్పులు చేయడం వల్ల కూడా నాకు పార్సిల్స్ రిటర్న్ వచ్చినాయి కాబట్టి నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, ఫోటో పెట్టేటప్పుడు ఖచ్చితంగా చూసుకోండి మీ దగ్గర ఐటెం ఉందా లేదా. ఇంకొక విషయం ఏంటంటే, మనకు ఒక్క ఫోటోకు ఒకటే ఆర్డర్ తీసుకోండి. మూడు నాలుగు ఒకటే ఫోటో మీద ఆర్డర్ తీసుకుంటే మనం డెలివరీ ఇవ్వలేము. మీ దగ్గర ఎక్కువ స్టాక్ ఉంటే ఇవ్వచ్చు. సో ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా మీషోలో సక్సెస్ కావచ్చు. ఇప్పుడైతే నాకు మనీ వచ్చింది నిన్న. చాలా మందికి ఇలాంటి డౌట్స్ పెట్టాలా వద్దా, మీషోలో మనం చిన్న బిజినెస్ వాళ్ళం చేయొచ్చా చేయలేకపోతున్నామా, ఇలాంటి అన్ని విషయాలకు నా పాత వీడియో చూడండి. నా డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. నేను చేసిన మీషోలో మనం ఎలా వీడియోస్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి అకౌంట్ అని ఫుల్ వీడియో చేశాను, చూడండి. అయితే మీరు మీషోను ఖచ్చితంగా నమ్మచ్చు. డబ్బులు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. కానీ రిటర్న్ వస్తే మనకు transport charge seventy rupees, seventy seventy five rupees ఖచ్చితంగా పడుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మన నుంచే కట్ అవుతాయి. మనం మన ప్రోడక్ట్ సేల్ అయిందా, ట్రాన్స్పోర్టు ఆ సేల్ చేసిన వ్యక్తి నుంచి తీసుకుంటారు. మన దగ్గర నుంచి ఎలాంటి డబ్బు తీసుకోవడం జరగదు. మనం ఎంత అమౌంట్ అయితే దాంట్లో పెడతామో ఆ అమౌంట్ మనకు ఖచ్చితంగా వస్తుంది. నాకు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇది ఇవాల్టి వీడియో. ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్లో చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఫస్ట్ అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి ఒక వీడియో చేసిన డిస్క్రిప్షన్లో పెడతా ఫస్ట్. సెకండ్, మనం అకౌంట్ క్రియేట్ చేసినాక ఏ విధంగా మనం Catalog upload చేయాలి. మూడు, మనం అప్లోడ్ చేసిన తర్వాత మనకు ఆర్డర్ వస్తే మనం ఏ విధంగా ప్యాక్ చేసుకోవాలి. ఇవి మూడు విషయాలకు సంబంధించి నేను మూడు వీడియోలు చేశాను. ఎలాంటి వీడియోలు కావాలో నాకు కామెంట్లో చెప్పండి, మీకు చేయడానికి ప్రయత్నిస్తాను. ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Soumya sarees. Bye friend.